Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు మీ పర్సన్ పైన ఆశ వదిలేశారు, అందువల్ల ఏ మార్పు రాబోతుంది ఏమిటో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిలో 78 కార్డ్స్ ఉంటాయండి. మీకు పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి మీకైతే ప్రజెంటేషన్ ఇస్తానండి. Bottom of the deck 4 of wands రావడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు మీ రిలేషన్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా కష్టపడ్డారు, మీ యొక్క వ్యక్తిని చేజ్ చేశారు, మీరు తనని బెగ్గు కూడా చేసుకు ఉన్నారండి. అంటే మిమ్మల్ని వదిలేయద్దని ప్రాధేయపడ్డారు. తన కోసం మీరు ఒక 100 మెట్లు కూడా దిగి వచ్చారు. కానీ తను ఏ మాత్రం తగ్గలేదు.
ఎప్పుడు యాటిట్యూడ్ చూపెట్టడం వల్ల మీరు బంధంలో విసిగిపోయి ఆ పర్సన్ పైన, ఆ బంధం పైన మీరైతే ఆశ అనేది వదిలేసుకొని అలసిపోయి అయితే నిల్చొని అయితే ఉన్నారండి. అంటే ఒక యుద్ధ వీరుడైతే బార్డర్లో యుద్ధం చేసి ఎలాగైతే చేసి చేసి అలసిపోయి నిల్చొని ఎలాగైతే చూస్తారో మీరు కూడా అలాగైతే చూస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఏమో మీ బంధాన్ని హోల్లో పెట్టేసి మీతోటి చాలా మైండ్ గేమ్లు, స్ట్రాటజీస్, చాలా థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మీతోటి మిమ్మల్ని ఒక టాయ్ లాగా యూటిలైజ్ చేసుకొని అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా, మెంటల్గా, అది మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు పెడుతూ పైశాచిక ఆనందం అనేది పొందడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి కానీ మీరు ఏది కూడా ఆశించడం లేదు. మీరు గతంలో కూడా ఏది కూడా ఆశించలేదండి. తన చుట్టూతల ఉన్న వాళ్ళు మీరంటే నచ్చక మీ యొక్క బ్యూటీకైనా, మీ యొక్క గుణగణాలకైనా, కొందరు ఎలా అంటే నరదిష్టికి నల్లరాళ్ళే కరిగిపోతాయి అనే విధంగా మీరు ఇతరుల వ్యక్తిని మీకు తెలియకుండానే మీరు డామినేషన్ చేయడం అయితే జరిగింది. అది ఆ వ్యక్తులకు నచ్చక మీ పర్సన్ని వాళ్ళ వైపు ఆకర్షించి మీ పైన మీ పర్సన్ తోటి యుద్ధం చేయించడం, మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం. మీరు చిన్న ఇసుమంత తప్పు కూడా చేయలేదండి. వాళ్ళు పెంచుకున్న ఈర్ష్య ద్వేషాన్ని వాళ్ళు ప్రదర్శించలేక మీ వ్యక్తికి కనుసైగల ద్వారానైనా కూడా మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉండి ఈ వ్యక్తి మీ పైన దాడి చేయడం, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం, చాలా టార్చర్ పెయిన్ అయితే పెట్టి తన లైఫ్లో నుంచి గెంటేయడం అయితే జరిగింది. అది కూడా మీరు అడిగారు, 10 మందిలో కూడా నిలదీసి అడగడము, మీవి పోలీస్ స్టేషన్స్లో కోర్టుల మెట్ల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకైతే ఇద్దరికైతే స్పేస్ వచ్చి అయితే 5 years ఎబోనే అవుతుంది. ఈ మధ్యలో కూడా మీకు ఎప్పుడూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే ఎదురవుతూ ఉన్నాయి. అయినా కూడా మీరు ఈ క్షణం వరకు వస్తారు అనే హోపు మీకు కొద్ది రోజుల క్రితం వరకు ఉండేది. తను ఆగడాలు చూడడం, తను చేసేది మీకు అంతా తెలవడం మీరు భరించలేకపోయారు. అందువల్ల మీ పర్సను వచ్చినా రాకున్నా ఒకేలాగా మీరు జీవితాన్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో మీరు ఉంటున్నారు. ఇప్పుడు మీరు సెల్ఫ్గా ఇండిపెండెంట్గా తయారయ్యారు, ఒక జాబ్ హోల్డర్గా మారారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారు. మీ చుట్టూతల ఉన్న వాళ్ళని కానీ, ఏ సొసైటీలో ఏ వ్యక్తులను కానీ మీరైతే ప్రేమించడం లేదు. అందువల్ల మీ జీవితంలో మీరైతే ముందుకు పోతూ ఉన్నారు. తనకి కొంచెం ఏంటంటే ఇతర వ్యక్తులు ఏం చెప్తూ ఉన్నారంటే మీ వ్యక్తికి మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, అందుకే ఆ వ్యక్తి పైన ఫోకస్, ఎఫర్ట్స్ ఎలాంటివి కూడా పెట్టడం లేదు అనేది ఆ వ్యక్తికి అర్థమైందన్నమాట. అందువల్ల ఈ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నారంటే తనంతట తానుగా ఆ ఇబ్బందులైతే మిమ్మల్ని పెట్టి వదిలించుకోవాలని తను ప్రయత్నం అయితే చేశారు. మీరు మాత్రం ఆశలు వదిలిపెట్టుకున్నారు. తను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా ఉన్నారు. మీకు ఈ రిలేషను అంటేనే మీకు ఒక విధమైన హేట్రేట్ అనేది వచ్చింది. అది పర్సన్ పైన వచ్చింది, బంధం పరంగా కూడా రావడం. ఏంటంటే మీరు మీ పర్సన్ లైఫ్లోకి అయితే మ్యారేజ్ బంధం పరంగానే వెళ్ళడం అయితే జరిగిందండి. అంటే బంధం పేరు చెప్పి నన్ను ఇంత మోసం చేశారు, నేను వీళ్ళకి ఏం ద్రోహం చేశాను, ఇష్టం లేనప్పుడు మా లైఫ్లోకి ఎందుకు రావడం, మాతోటి ఎందుకు ట్రావెల్స్ చేయడం, లేదా కిడ్స్ ఉంటే వాళ్ళని ఎందుకు వాళ్ళ జీవితాలపైన ఎఫెక్ట్ అనేది పడుతుంది కదా, ఏమాత్రం ఆలోచించకుండా వీళ్ళ లైఫ్ వీళ్ళ స్వార్థం చూసుకుంటే మరి ఎవరు బలైపోవాలి అనేలాంటి ఒక ఆలోచన మీ లోపల రావడం, ఆ పర్సన్ పైన మీకు ద్వేషం అనేది కలగడం, ఆ పర్సన్ ఏమో మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నువ్వు కాకపోతే నాకు అదర్ పర్సన్స్, నాకు అదర్ మల్టీ రిలేషన్స్, మా ఫ్యామిలీకి ఇన్నిన్ని అఫైర్స్ ఉన్నాయి, ఇలాంటి మ్యారేజెస్ చేసుకున్నాము, అలాంటి మ్యారేజెస్ చేసుకున్నాము, లేదంటే తన తండ్రులకు రెండు, తాతలకు రెండు, అమ్మలకు రెండు అనే మ్యారేజెస్ లాంటివి, లేదా వాళ్ళు లివింగ్లో ఉన్నది తనేమో ఒక అది అంటే కాలర్ ఎగిరేసి చెప్పుకోవడం, ఇలా మీరు ఈ వ్యక్తితోటి ఎన్ని రోజులు ఉన్నా కానీ మీకు ఎలాంటి ప్రేమ దొరకదు. కనీసం ఆ పర్సన్ మీ పట్ల దయ, జాను అంటే సానుభూతి లాంటివి కూడా చూపెట్టరు, ప్రేమించరు, మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేయరు. మీరు తనతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ అంటే తన ఫాదరే కానీ మదరే కానీ తన యొక్క సిబ్లింగ్సే కానీ మీ పైన అంటే ఎలా వల్గర్ మాటలు అంటూ ఉంటే కూడా ఈ మనిషి మీ యొక్క వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ పర్సన్ అయితే చూసి ఒక చిన్న మాట కూడా వాళ్ళకి ఎదురు చెప్పలేని ఒక నిస్సహాయ స్థితిలో మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇవన్నీ మీరు చూసారనమాట. అంటే ఆ పర్సన్ మీకు అంటూ ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది కల్పించలేనప్పుడు ఇక మీరు ఆ పర్సన్ లైఫ్లో ఉండేందుకు, ఆ బంధానికి విలువ ఎలా ఉంటుంది అనే విధంగా మీరైతే ఒక ఆలోచనకైతే రావడం అయితే జరిగింది. మరి మీ రిలేషన్ అనేది ఉంటుందా, ఎండ్ అవుతుందా, మిగతా ఎనర్జీస్ని బట్టి చూద్దాం. మీరైతే అలసిపోయారు, ఆల్రెడీ తన పైన హోప్స్ అనేటివి అయితే వదిలేసుకున్నారండి. అంటే మీకు ఇప్పుడు తన గురించి ఇంకా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయంటే తను డబ్బుకే ప్రిఫరెన్స్ ఇస్తారు, నాకు కాదు. అంటే నా వెనకాల ఉండే డబ్బు, నా దగ్గర ఉన్నాయన్నీ మొత్తం లాగేసుకున్నారు, ఉన్నన్ని రోజులు నాతోటి ఉన్నారు, నా దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత నన్ను వదిలేశారు, మళ్ళీ ఇప్పుడు నా లైఫ్లో నేను ఉంటున్నాను, మళ్ళీ నా జీవితంలోకి వచ్చి కూడా మళ్ళీ ఉన్నాయన్ని లాక్కొని మళ్ళీ నా జీవితాన్ని రోడ్డు పాలే చేస్తారు అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీరైతే ఉండడం అయితే జరిగింది. అందువల్ల కూడా మీరు ఈ పర్సన్ తోటి జీవితం అంటేనే మీకైతే అసహ్యం అనేది అయితే కలుగుతుందండి. ఆ పర్సన్ ఎలా థింక్ చేస్తూ కొన్ని వేళలనైతే మీరు దేవుడిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. ఏమని, నాకు నేను ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు, ఎందుకు వచ్చారు ఇలాంటి వ్యక్తి నా లైఫ్లోకి, నేను చీమకు కూడా హాని చేయను కదా, నేను ఎవరి ధనానికి అంటే ఇప్పుడు సొసైటీలో బ్యాడ్ ఎఫైర్స్ తోటి ఎవరెవరు ఎవరి లైఫ్లోకి ఎవరు రావడం, ఇంకొకరి లైఫ్లోకి ఇంకొకరు వెళ్ళడం, అంటే ఇవి బట్టలను మార్చుకున్నంతగా తేలికగా రిలేషన్షిప్స్ పార్ట్నర్స్ని మార్చేసుకుంటూ ఉన్నారు. అంటే పాశ్చాత్య దేశపు పోకడలు అనేటివి మన భారతదేశంలో కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ మీరు అలా బిహేవ్ చేయడం లేదు. మీ లోపల మీరు పెరిగిన వాతావరణ పరిస్థితుల మీ యొక్క ఆత్మాభిమానాన్ని చంపుకోలేకనా మీరైతే ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు. ఇది మీకు తన పట్ల ద్వేషం అనేది కలిగించేలాగా కూడా చేస్తూ ఉందన్నమాట. మీరు ఆల్రెడీ హోప్స్ అనేటివి అయితే తన పైన వదిలిపెట్టుకున్నారు. బట్ ఇప్పుడు ఆ పర్సన్ కోరుకుంటూ ఉన్నారండి, మీతోటి రిలేషన్ కావాలని ఆ పర్సన్ కోరుకుంటూ ఉన్నాడు. గాడ్ని ప్రేయర్ చేయడం అయితే జరుగుతూ ఉందండి. చూస్తూ ఉన్నారు మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ నన్ను చేజ్ చేసుకుంటూ రాదా, తన లైఫ్లో తను ఉంటుందా, వీళ్ళందరేమో థర్డ్ పార్టీ లేదు అని చెప్తుంది, నేను లేకుండా ఇన్ని ఇయర్స్ నుంచి ఎలా ఉంటుంది అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకుంటూ ఉన్నారు. తనకి సిచ్యువేషన్స్ ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు తను ఒక మిమ్మల్ని స్టక్డ్ పొజిషన్లో ఉంచి తను కూడా ఒక స్టక్డ్ పొజిషన్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగింది. నేను ఎంత మిస్టేక్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తన తప్పుదం వల్లనే మీకు ఇద్దరికి ఈరోజు నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయింది. అంటే తను ఎంతసేపు వితండవాదం చేయడం, మిమ్మల్నే తప్పుగా నిందించడం మీదే తప్పు. కానీ తప్పు ఎవరిదైనా బంధం నిలబడాలనంటే అసలు వాళ్ళు కలిసి అనేది ఉండాలి కదా. అది కూడా లేనివ్వకుండా ఉండకుండా ఈ స్పేస్ అనేది ఏర్పరిచి మీదే మీ పైన నిందలు అవమానాలు క్రియేట్ చేసేసి తను థర్డ్ పార్టీతోటి ఎంటర్టైన్మెంట్ చేస్తూ మిమ్మల్ని చీకటిలో వదిలేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీకోసం ఆ వ్యక్తి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక డైలమా అనిపిస్తుంది. డైలమా స్టేజ్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా రాదా, నేను హోల్లో పెట్టి ఎంజాయ్ చేసిన మాట వాస్తవం, నేను చెడ్డవాడినై ఆ వ్యక్తి పైన నిందలు వేయడం అనేది నిజం. కానీ నేను ఇప్పుడు తనతోటి ఫ్రెష్గా రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నా ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటూ ఉన్నాను. నాకు గతంలో తన వాల్యూ అర్థం కాలేదు, తనేంటో అర్థం కాలేదు. కానీ నాకు ఇప్పుడు థర్డ్ పార్టీస్ని చూస్తే కూడా అసహ్యం అనేది వేస్తుంది అంటూ ఉన్నారండి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే మీరిద్దరూ కలవకుండా ఉండడానికి తన ఫ్యామిలీ ఒక కారణం అండి. అంటే మీరుంటే వాళ్ళ ఆగడాలు సాగవు అనే విధంగా మిమ్మల్ని ఇద్దరిని కూడా దూరం పెట్టడం అనేది జరిగింది. అంటే మీరుంటే ఆ వ్యక్తుల పైన, తన ఫ్యామిలీ పైన వాళ్ళు ఏ చిన్న మాట అన్నా మీరు పడరు. ఖచ్చితంగా మీరు నిక్కచ్చగా వాళ్ళ తప్పును తప్పు ఏలెత్తి చూపడం అనేది జరుగుతుంది.
మీరు చేసిన తప్పంటూ కూడా ఏది లేదండి. అంటే మీరేదో బ్యాడ్ పర్సన్ అని కాదు, మీరు బ్యాడ్లో ఇతర వ్యక్తులతోటి లివింగ్లో ఉన్నారని కాదు, మీరు ఫైనాన్షియల్గా లాస్ చేశారని కాదు, మీకు ఎలాంటి టాలెంట్ లేదని కాదు, అన్ని స్కిల్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అయినా కానీ ఆ వ్యక్తులు మిమ్మల్ని, మీ యొక్క బ్యూటీని ఓర్చుకోలేక మీ పైన చాలా పన్నాగాలు అయితే పన్నారు. మీరు ఆడవారైనా మగవారైనా చాలా ఆకర్షణీయంగానైతే ఉంటారు. అంటే వాళ్ళ కళ్ళల్లో మీరు పడడం అనేది అయితే జరిగింది. అందువల్లనే ఈ స్పేసు, ఈ సిచ్యువేషన్స్ అన్నీ రావడం. ఇవి ఏంటంటే ఒక్కొక్క దారపు పూచ కలిస్తేనే ఇంత పెద్ద లావు తాడవుతుంది కదా, అలాగే వీళ్ళందరూ కలిసి మీ పర్సన్ తోటి మీ పైన యుద్ధంలాగా చేయించి వాళ్ళు ఒక ఈ మధ్యలో వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్తేనే మీ యొక్క బంధం అనేది ఉంటుందా, నిలబడుతుందా, తెగిపోతుందా అనేది అయితే ఉంటుందండి. ఇంకా మిగతా ఎనర్జీస్ కూడా చూద్దాము. మీరైతే మొత్తం పూర్తిగా ఎండ్ అయిపోయింది అనుకున్నారు. ఎందుకంటే మీరు ఆ పర్సన్ కోసం అసలు తనకి ఎలాంటి టాలెంట్ లేదు, మీ పైన ప్రేమ చూపెట్టరు, బంధానికి ఒక స్టాండ్ తీసుకొని నేను ఉన్నానని సపోర్ట్ చెయ్యరు, మిమ్మల్ని తిడుతూ ఉంటే కూడా చూస్తారు. అలాంటి వ్యక్తి మీ లైఫ్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అంటే ఏ మనిషి అయినా బంధంలోకి వెళ్ళేది ఎందుకు? తనకంటూ సెక్యూరిటీ, ప్రేమ, తన హావభావాలు పంచుకోవడానికి, ఆ కష్ట సుఖాలు పంచుకోవడానికి. కానీ మీ పర్సన్ ఎప్పుడు మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తీసుకొస్తావు అనే విధంగానే చేశారు. కానీ మీరు ఉన్నారు, మీరు ఒక మనిషి అని అయితే ఎప్పుడు కూడా ట్రీట్ చేయలేదు. మీ ఎమోషన్స్ తోటైతే ఆడుకున్నారు. ఇదంతా మీకు అర్థమైపోయింది అనమాట. తన జీవితంలో ఏం జరుగుతుందో చెప్పరు, తన ఫ్యామిలీ మెంబర్స్ తోటే ఉంటారు. మిమ్మల్ని సింగిల్ పర్సన్గా చేసి ఉంచడం, ఇదంతా కూడా మీకు వెక్స్ అయిపోయారు. మీకు తను ఒక చిల్లి గవ్వ కూడా మిమ్మల్ని, తన రూపాయి కూడా మీరైతే తినలేదండి. మీరు తనతోటి ఉన్నప్పుడు ఏదో ఒక కష్టం అనేది మిమ్మల్ని చేపిస్తూనే వచ్చారు మీ పర్సన్ అయితే. జాబ్ చిన్నదో చితకదో పెద్దదో అది ఏదో ఒకటి మీరైతే చేయడం అయితే జరిగింది. కానీ తానైతే మీకు ఒక్క తన నుంచి ఒక సింగిల్ ఎంపీ అయితే మీకు పెట్టలేదు. మీవే లాక్కోవడం, తినడం, మిమ్మల్ని యూటిలైజ్ చేసుకోవడం, మీరు తనతోటి ఉంటున్నారంటే మీకు ఏ దిక్కు మొక్కు లేదని అనడం, తను మీరు ఒక గరీబు ఒక బెగ్గులాగా చేసుకుంటూ ఉన్నారు అనేలాగా ట్రీట్ చేసి చెప్పడం, లేదంటే మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని అరిచేలాగా చేసి మీరు అరుస్తున్నారు అనేలాగా క్రియేట్ చేయడం, మీరు ఏడ్చినా కూడా మీరు ఏడవద్దు అనే వ్యక్తి అండి మీ వ్యక్తి. అంటే మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఏడ్చుకునే స్వాతంత్రం కూడా లేకుండా చేసి మిమ్మల్ని ఆ స్టక్డ్ పొజిషన్లో పెట్టి మీ యొక్క అంటే బాధని చూసి వాళ్ళు ఎంజాయ్ చేసే వ్యక్తి అనమాట. అందువల్లనే మీరు ఈ పర్సన్ ఇప్పుడు తన పైన ఆశ అనేది వదిలిపెట్టుకున్నారు. నా జీవితం ఏదో నేను గడుపుతాను అనుకుంటూ మీరు సెల్ఫ్గా లవ్ చేసుకుంటూ ఉన్నారు. తన పైన మొత్తం ఎలాంటి హోప్స్ కూడా మీకు లేవు. ఎందుకంటే తను మీ లైఫ్లోకి రావాలన్నా మీరే తనని చేజ్ చేయాలి. ఆ చేజ్ చేసే ఇంట్రెస్ట్ కూడా మీకు పెద్దగా లేదు. తను ఏం చేసుకుంటారో చేసుకొని అనేసేలాగా మీరు ఆ యూనివర్స్కి వదిలేయడం అయితే జరిగింది. మరి చూద్దాము మీకు ఆ వ్యక్తికి రీయూనియన్ అవుతుందా లేదా అనేసి. తనైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ప్రజెంట్ అయితే ఎంజాయ్గానే ఉన్నారు. అంటే తనకి ఎట్లా ఉందంటే మీరు ఉంటే ఉన్నారు, లేదంటే తనకు ఆల్రెడీ ఆప్షన్ ఉంది కదా, కాబట్టి తనైతే తన లోకంలో తనైతే ఉంటూ ఉన్నారు. కానీ అయినా కూడా మీ యొక్క ఆనందాన్ని చూసి కూడా తనైతే తట్టుకోలేకపోతున్నారు. అంటే మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఒక పేషెంట్ లాగా, ఒక విధవ స్త్రీలాగా ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉండాలి. అది వాళ్ళకి ఆనందం. అది ఆడవారైనా మగవారైనా మీరు ఏడుస్తూ ఉండి కుమిలిపోతూ ఉంటే తను పైశాచిక ఆనందం అనేది పొందుతారు. తను మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఆ థర్డ్ పార్టీ అయితే మీరు మీ పర్సన్కి ఇస్తూ ఉంటే తనేమో థర్డ్ పార్టీకి ఎమోషన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చూద్దాం, నెక్స్ట్ కార్డ్ రివీల్ చేద్దాం. ఫైనాన్షియల్గా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు తనకి. అందువల్ల కొంచెం డైలమా సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు కదా, అంటే మీకు ఎలాంటి అప్పులు కానీ, మిమ్మల్ని ఈఎంఐలు కట్టమనే వాళ్ళు, ఖర్చులు దీనిపైన ఉన్నాయి, దానిపైన ఉన్నాయి, దీనికి ఇది వస్తుంది అనేసే వాళ్ళు, నిలదీసే వాళ్ళు ఎవరు కూడా లేరు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది కూడా తను చూసి తట్టుకోలేకపోతున్నారు. తనకేమో ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేటివి ఉన్నవి. అంటే తను మీకంటే ఇప్పుడు తన దగ్గర అన్ని డబ్బులు పెట్టుకోవచ్చు, కానీ తను పెట్టుకున్న డబ్బు పైన కూడా తనకి స్వతంత్రత అనేది లేదు. తను సింగిల్ ఎంపీ కావాలన్నా తన ఫ్యామిలీ పైన, రొమాంటిక్ థర్డ్ పార్టీ పైన డిపెండ్గా అయి ఉండాలి. కానీ మీది అలా కాదు. మీరు సంపాదించుకున్న ప్రతి ఒక్క సింగిల్ ఎంపీ పైన మీదే హక్కు. అది కూడా మీ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. నా పర్సను ఇప్పుడు నా దగ్గర ఉన్నదానికంటే మచ్ మోర్ ఎంజాయ్గా ఉంది, ఇది నాకు బాధగా అనిపిస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ మీ యొక్క రిలేషన్ అయితే మీరు వద్దనుకుంటూ ఉన్నారు, కానీ అది మీ చేతిలో కూడా లేదు కదా. మీరు తనని కావాలనుకున్నారు, కానీ అది కూడా మీ చేతిలో లేకుండా ఎండ్ అయితే అయింది కదా. ఇప్పుడు అలాగే మళ్ళీ మీ సిచ్యువేషన్ మీ ఇద్దరిది కూడా రీబర్త్ అనేది అయితే అవుతుంది. కలుస్తారు, కలవబోతారు, 100% జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, మీరు ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుందా, తన మైండ్ గేమ్ ఆడి స్ట్రాటజీస్ ప్లే చేసి మిమ్మల్ని వారి లైఫ్లోకి రప్పిస్తారా అనేది తెలియదు. మొత్తంగానైతే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అంటే మిమ్మల్ని వద్దనుకున్నది తానే, ఇప్పుడు మళ్ళీ మీరు ఎంజాయ్గా ఉంటే చూసి ఓర్చుకోలేనిది తానే. మీ లైఫ్లోకి అయితే తానైతే రాబోతూ ఉన్నారు. ఓ పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉన్నాయి తన నుంచి. తను థర్డ్ పార్టీ తోటి ఉంటున్నా కూడా ఒక విధమైన అసహ్యం. ఎందుకంటే ఆ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారండి. ఇవన్నీ తనకు అర్థమవుతున్నాయి. తను చేసినంత చండాలం మీరైతే చేయలేదు కాబట్టి ఆ పర్సన్కి ఇప్పుడు మీ లైఫ్లో మీరు తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు, తన ఇంటెన్షన్స్ ఏంటి అన్నీ తన గురించి డీప్గా తెలిసిన వాళ్ళు మీరే కాబట్టి మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా ఏంటి అనేసి తను థింక్ అయితే చేస్తూ ఉన్నారు. అందువల్ల కూడా మీ లైఫ్లోకి రావాలి అనే మైండ్ సెట్ తోటి వారైతే ఉన్నారు. అందువల్ల మీ రిలేషన్ అనేది రీబర్త్ అయితే కాబోతుంది, ఎండ్ అయితే కాదు. మీరిద్దరు కూడా సోల్మేట్స్. అంటే మీ మధ్యలో వచ్చిన వాళ్ళే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది కానీ మీరు విడిపోవడం అనేది అయితే జరగదు. వ్యూవర్స్ యొక్క పార్ట్నరు 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు త్వరలోనే రీయూనియన్ అయితే జరుగుతుంది. అంటే మీకు 1 డేలోనే జరగవచ్చు, 1 వీక్లోనే జరగవచ్చు, 1 మంత్లోనే జరగచ్చు, 1 ఇయర్లో కూడా మీకు రీయూనియన్ అనేది జరగవచ్చు. ఇద్దరు అయితే కలిసి ఉండబోతూ ఉన్నారు. కొత్త జీవితం అనేది స్టార్ట్ చేస్తారు. అంటే తన ఫ్యామిలీ కోసం, తన వెనకాల ఉన్న వాళ్ళ కోసం, అంటే కొన్ని మిడిమిడి జ్ఞానంతో సాక్రిఫైజ్లు అనేటివి చేయడం, ఇలా చేస్తూ కూడా మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. అందుకు చాలామంది పర్సన్స్ని అయితే మీ పర్సన్ యూటిలైజ్ అయితే చేశారు. దానివల్ల కూడా ఇప్పుడు ఈ పర్సన్ జీవితమే అగాధంలోకి నెట్టుకున్నలాగా మిమ్మల్ని చూసి ఈర్ష్య పడే రేంజ్లో ఇప్పుడు మీరైతే ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్కి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలని అయితే అనిపిస్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఇప్పుడు ఏ లెటర్ వాళ్ళకి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో చూద్దాం. జీ లెటర్ అండి, Z letter, Q letter, T letter, C letter, P letter, F letter, W letter, K letter, E letter, R letter, H letter, D letter, L letter, A letter ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూద్దాం. 5 అండి, 27, 28, 22, 16, 18, 30, 9, 6, 13, 29, 16, 19, 20, 1 ఇవి రావడం అయితే జరిగిందండి.
రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, వృషభ రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, కుంభరాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే కూడా ఎన్ని రోజుల్లో ప్రపోజల్ అనేది వస్తుందో కూడా చూద్దాం. కొందరికేమో 2 వీక్స్ అండి, కొందరికేమో next year January, November 3 weeks, May month అండి. ఈ మంత్లో వస్తుంది. మీకు చాలా ఫాస్ట్గానే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఎందుకంటే మీరు తన పైన హోప్స్ అనేటివి వదిలిపెట్టుకున్నారు, మీ జీవితంలో మీరు ఉంటున్నారు కాబట్టి. వీళ్ళకి ఏంటంటే వాళ్ళు టార్చర్ పెడితే పెయిన్ అనేది అనుభవించుకుంటూ 24/7 వాళ్ళకి ఏడ్చుకుంటూ ఉంటే వాళ్ళకి ఇష్టం అండి. మీరు కూడా అలా ఉండకండి. శత్రువుకి ఎప్పుడు కూడా ఎనర్జీ ఇవ్వద్దు. మీ లైఫ్లో మీరు ఉండండి, మీరు హై ఎనర్జీలోనే ఉండండి. పరిస్థితులు సర్దు మనుగుతే మనుగుతాయి. మీ పర్సన్ అయితే తిరిగి మిమ్మల్ని చేరుకుంటారు. మీ పర్సన్ కాలేదనుకోండి, మీకు మీ నుంచి చెడు అని అది తెలిసినప్పుడు, అది మీ నుండి లేకుండా మీకు హాని చేసేది అయినప్పుడు మీకు దూరంగా ఉంటేనే బెటర్ అండి. కానీ ఆ పర్సనే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. Be active. మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా హై ఎనర్జీలో ఉండండి. లోగా డౌన్గా ఏదో కోల్పోయినట్టుగా ఉండకండి. ఎవ్వరెవరికి శాశ్వతం కాదు. ప్రతి జీవి పుట్టుక నుంచి ఒంటరిగానే పుడతారు. ప్రపంచం చూసిన తర్వాతనే అది అర్థమయ్యే లోపు అంతమైపోతారు. అంతే అండి, ఏమి ఉండదు. చావు పుట్టుకల మధ్యనే జీవితం అనేది ఉంటుంది. ఎందరో వస్తారు, ఎందరో వెళ్తారు. కొన్ని స్వీట్ మెమొరీస్ ఉంటాయి, కొన్ని బాధాకరమైనవి ఉంటాయి. అంటే మనకు దగ్గర వాళ్ళు, నా అనుకున్న వాళ్ళే మనకు పెయిన్ అయితే మిగులుస్తారు. మనకు దూరపు వ్యక్తుల ఆనందం అనేది కలిగించడం అనేది జరుగుతుంది. దూరపు కొండలు నునుపు అనేలాగు మనకి ఏ సంబంధం లేని వాళ్ళు మనకి ఎలాంటి హాని కలిగించరు. మనకు దగ్గర వాళ్ళే హాని కలిగిస్తారు. కాబట్టి హాని కలిగించే వాళ్ళకి మీరు కూడా దూరంగా ఉండండి. అలాగని తాత్కాలిక ఆనందం కోసం మంచి రిలేషన్స్ని మిస్ కూడా చేసుకోవద్దు. రెండింటి మధ్యలో నిజానికి అబద్ధానికి తేడా అనేది చూసుకుంటూ జీవితంలో ముందుకైతే వెళ్ళండి. వాకింగ్ అవే, మీరు ముందుకైతే వెళ్ళండి. అలాగే నిశ్చలంగా ఉండకండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. రికవరీ, మీరు కోల్పోయిందంతా తిరిగి పొందుతారు అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది కూడా రాబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Don't stop, మీరు చేసే పనులు ఆపివేయకండి, ముందుకైతే వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. If you believe, మీరు పరిస్థితులను అయితే నమ్మండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. 30 to 40% మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే జనరల్ కలెక్టివ్ రీడింగ్గా తీసుకోండి, ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.